గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున సవినయ నమస్కారాలు తెలియజేస్తూ, మాతాజీలందరికీ శిరసాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ, వారితో పాటు అందరిలో ఉన్నది ఒకటే దేవుడే, మీ అందరిలో ఉండే ఆ దివ్యాత్మానికి సవినయ నమస్కారాలు తెలుపుతూ, శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? బయట నుంచి వస్తుందా? ధనము లేకున్నా దుఃఖమురా, ధనము కలిగితే దాన్ని దాచే దుఃఖమురా. ధనము లేకున్నా దుఃఖమే, డబ్బు వస్తే దాన్ని దాచే దుఃఖము, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు, లేకుంటే దొంగల భయం. ఆలు లేకున్నా దుఃఖమురా, ఆలు కలిగితే దాన్ని ఏలే దుఃఖమురా. భార్య లేకపోయినా దుఃఖమే, భార్య కలిగితే దాన్ని సాకల్లా, సంరక్షణ చేయాల, అది దుఃఖము. సంతు లేకున్నా దుఃఖమురా, సంతు కలిగితే దాన్ని సాకే దుఃఖమురా. పుత్రులు పిల్లలు లేరు అని పున్నామ నరకం నుంచి తప్పించే దానికి ఒక కొడుకో కూతురో కావాలని చెప్పి భావిస్తారు. సరే, ఆ పరమాత్ముడు ఇచ్చినాడు అనుకో, వాణ్ణి సాకల్లా, చదివేయాలా, పెళ్లి చేయాలా, మంచి ఉద్యోగంలో ఉండాలా, పెద్ద ఇచ్చి వంట తన్నులు తినాలా, ఆట వరకు పోతుంది మన వ్యవస్థ. ప్రతి దాంట్లో కూడా సంతోషం ఉంది అనుకుంటాము. ఆ సంతోషము తేనె చుక్కు లాంటిది, ఆకలి తీరదు. దుఃఖము పెను దుఃఖము, జన్మ దుఃఖం, జరా దుఃఖం, పునః పునః. పుట్టేటప్పుడు గర్భనరకము, పుట్టి పెరిగిన తర్వాత ఈతి బాధలన్నీ వస్తాయి, ప్రారబ్ధ కర్మం అనుభవించవలసి వస్తుంది. మరి దుఃఖము లేని స్థితి ఎక్కడుంది అని వెతకడానికి ప్రయాణం చేయాలి మానవుడు. ప్రతి మానవుడు దుఃఖరహిత స్థితి ఎక్కడుంది, అసలు ఉందా లేదా? చాలామంది లేదనే భావన. ప్రధానమంత్రులు అయితే దుఃఖమే ఉంది, రాజులైనా దుఃఖం ఉంది, ఆస్తులున్న దుఃఖం ఉంది, సంపద ఉన్న దుఃఖం ఉంది. ఆఖరికి శరీరం కూడా నిన్ను బాధ పెడుతుంది. ఎప్పుడు తనువు తత్తరమౌను, తలబుర్ర అదూరవును, గూరు దగ్గుల చేత గురి నిలువకపోను. తనువు దశిపోతుంది, నడిస్తే తట్టాడుతుంది, నిలబడుకొని మాట్లాడేము తడబడుతుంది, వయసు అయినట్లల్లా గూరు దగ్గులు వస్తుంది, ఆయాసం అవుతుంది. నీ శరీరమే నీకు బాధ కలిగిస్తుంది వయసు అయిన తర్వాత. కాబట్టి దుఃఖము లేని స్థితి ఎక్కడుంది అంటే, దుఃఖము లేని స్థితి ఎక్కడుంది అని విచారించేటప్పుడు ఆ స్థితి నుంచి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావో, నీ స్థానమేమి అని తెలుసుకుంటే నీకు దుఃఖరహిత స్థితి తెలుస్తుంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో తెలుసా? ఎవరైనా చెప్పగలరా ఇంతమందిలో?
తల్లి గర్భంలో నుంచి వచ్చింది అంటారు. తల్లి గర్భంలో నుంచి తను వచ్చింది, తనుతో పాటు జీవం వచ్చింది. కాకపోతే నీ స్వస్వరూపమేది అంటే వేదంలో ప్రపంచంలో ఆనాడే మహాత్ములు చెప్పారు, బ్రాహ్మణో రవ్యక్తో మహతో మహతో మహదంకారాన్ని మహదంకారాన్ని త్రిగుణాన్ని త్రిగుణాన్ని పంచభూతాన్ని పంచభూతాన్ని పంచ తన్మాత్రాన్ని పంచ తన్మాత్రాన్ని అఖిలం జగం. ఎలా వచ్చింది? నువ్వు వచ్చినావు, ఈ సృష్టి వచ్చిందంటే బ్రాహ్మణం అంటే మొట్టమొదట పరబ్రహ్మం ఒక్కటే ఉండింది, రెండోది లేదు. బ్రాహ్మణం అంటే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మంలో నుంచి అవ్యక్తం కంటికి కనపడినటువంటి శూన్యము ఉత్పన్నమైంది. అవ్యక్తము అంటే శూన్యం. ఆ శూన్యంలో నుంచి మహత్, మహత్ అంటే ఆ శూన్యంలో నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తే ఓంకారం అని. ఏకం సత్ విప్రం బహుధా వదంతి. ఎవరెవరు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయానుకాలంగా వాళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. కానీ అక్కడ అవ్యక్తంలో నుంచి ఓంకారం పుట్టింది. ఆ ఓంకారంలో నుంచి త్రిగుణాలు పుట్టినాయి. సత్వ రజో తమో గుణాలు పుట్టాయి పుట్టాయి. ఆ త్రిగుణాల నుంచి పంచభూతాలు ఏర్పడినాయి. పృథ్వ్యాపో జ్యోతి వాయు ఆకాశం, భూమి, ఆకాశము, అగ్ని, జలము, వాయువు, ఈ ఐదు పంచభూతాలు పుట్టినాయి. ఈ పంచభూతాల నుంచి తన్మాత్రలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అయిన ఈ తన్మాత్రలు పుట్టాయి. ఈ తన్మాత్రలు ఎప్పుడైతే పుట్టినాయో అప్పుడు ఇవన్నీ యొక్క సంయోగం చేత జీవశక్తి ఉద్భవించి ఒక జీవం పుట్టింది. పంచ తన్మాత్రాన్ని అఖిలం జగం, అక్కడ ఈ జగమంతా ఉత్పన్నమైంది. ఈ జగత్తులో నువ్వు ఒక బిందు స్వరూపుడై ఉన్నాడు. మరి ఇప్పుడు అర్థమైందా నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో? మరి అక్కడికి వెళితేనే, మళ్ళా పరబ్రహ్మంకు వెళితేనే నువ్వు శాంతి. మరి ఎలా వెళ్తావు అంటే సూక్ష్మంగా ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒకడు మంచి వ్యక్తి ఒక కాలువ వెంబడి పోతా ఉన్నాడు. ఆ కాలువలో నుంచి ఒక చేప బయటకు పడింది ఎగిరి ఇసుకలేకి. ఈ వ్యక్తి పోతా పోతా ఆ చేప మిలామిలా బాధపడడం చూశాడు. ఒరే, ఈ చేప తొండలాడుతూ ఉంది, చాలా బాధపడుతూ ఉంది, దీన్ని ఎలాగైనా శాంతింపజేయాలా. ఎలాంటే మానవుండే సహృదయత కలిగిన గుండె, సంతోషం చేయాలనే ఉద్దేశంతో ఆ చేపలని ఇంటికి తీసుకొచ్చినాడు. పట్టు పరపైన దాన్ని తెల్లని వస్త్రం పరిచి దానిపైన పెట్టినాడు. ఆ బాధ నుంచి విముక్తి కలిగించాలని చెప్పి ఒక విసురుకర్ర తీసుకొని విసిరినాడు ఆ చేపపిల్లకి.
వీడు ఏమి సౌకర్యాలు చేసినా ఆ చేప పిల్ల బాధపడతానే ఉంది, మిలమిల తొండలాడుతూ ఉంది. ఏం చేయాలా? ఇంట్లో భార్యను అడిగినాడు, ఏమే ఈ చేప పిల్ల చాలా బాధపడుతూ ఉంది, దీనికి ఏదన్నా ఆకలి అవుతా ఉందేమో, రొంత ఆహారం పెడదాము, ఇంట్లో ఏం చేసిందావు అంటే ఉప్మా చేసిందాను అనింది ఆయమ్మ. సరే ఆ ఉప్మా తిని పెడదామని తెచ్చి ఆ చేప పిల్ల నోట్లో పెట్టినాడు. అది ఇంకా బాధ ఎక్కువైంది. బాధ ఎక్కువయ్యి అప్పుడు ఏం చేయాలో దిక్కు తెలియక, ఏమే మనం టిఫిన్ చేస్తేనే ఏం తీసుకుంటాము, కాఫీ తాగుతాము లేకుంటే టీ తాగుతాము, ఈ చేపకు కూడా కాఫీ తాగితే ఏమన్నా ప్రశాంతత వస్తుందేమో, ఆయన దయార్థ హృదయుడు కదా, బాధపడతా ఉంటే దాన్ని ఏ విధంగా అయినా శాంతి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాఫీ తీసుకురమ్మని అన్నాడు. అమ్మాయి కాఫీ తీసుకొని వస్తూ ఉంది. అంతలేకి మన ఈశ్వరీయ బ్రహ్మ విద్యాలయం నుండి మాతా సునంద మాతాజీ అటు వచ్చారు. ఏమి నాయనా నువ్వు చేస్తా ఉండే పని ఏమయ్యా, ఏం అట్లా ఏమేమి చేస్తా ఉన్నావు అంటే, ఏం మాత ఏమీ లేదు మాతాజీ, పొద్దున్నే నేను వాకింగ్ పోయినప్పుడు చేపలు బాధపడతా కనపడా, ఆ బాధను తీర్చాలని చెప్పి నేను విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఆ బాధ తీరకపోగా లాస్ట్గా అది ఇంకా ఎక్కువ బాధపడతా ఉంది. నాయన అది ఎక్కడి నుంచి వచ్చింది అని, వంకగడ్డ ఉందా అని. మరి దాని బాధ తీర్చే ఉపాయం నేను చెప్తాను, ఆ చేపను తీసుకొని రా అని. తీసుకొని వచ్చా. ఎక్కడుందా? ఈ గడ్డ మీద ఉందా అని. ఆ గడ్డ మీదకి ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళలో నుంచి వచ్చింది. మరి ఆ నీళ్ళు లేక ఆ చేపని అని. ఆ చేపను నీళ్ళు లేకేస్తే అది దాని బాధనంతా వచ్చి ఆనందంగా ఎదుర్కొంటా పోయా. చేప ఎట్లయితే నీళ్ళ నుంచి గడ్డకు పడి బాధలు పడతా ఉందో, ఏ చేపనైనా నీళ్ళ నుంచి గడ్డకు తీస్తే బాధపడుతుంది. చేప ఒకటే బాధపడుతుంది అని మనం అనుకుంటా ఉన్నాము. మనమంతా ఆ విశ్వం నుండి బయటకు వచ్చిన చేపలే. ఇది మనం గుర్తించలేము. ఆ విశ్వ పరమాత్మ నుండి బయటకు వచ్చిన చేపలే. మనము అన్నం తిన్నా తృప్తి ఉండదు, బట్టలు వేసుకున్నా తృప్తి ఉండదు, డబ్బు సంపాదించినా తృప్తి ఉండదు, ఏమి చేసుకున్నా తృప్తి శాంతి ఏమి చేసుకున్నా లేదు. ఆ తృప్తి శాంతి కలగాలంటే ఆ చేప ఎలాగైతే ఆ నీళ్లు లేక వెళ్తానే, తను వచ్చిన స్థానంకి ఆ చేప ఎలా వెళతానే దానికి శాంతి కలిగిందో, ఆ పరమాత్మ నుంచి విడిపడిన ఈ జీవాత్మలన్నీ కూడా మరలా ఆ పరమాత్మ చెంతకు చేరితేనే నిజమైన శాంతి కలుగుతుంది.
మరి ఆ శాంతి కలగాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మార్గం తెలిసింది, బెంగళూరులో మనకి కావాల్సిన వస్తువు దొరికింది అని తెలిసింది. బెంగళూరుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి కదా. ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడికి పోతే శాంతి కలిగింది. ఆ నీళ్ళలో నుంచి చేప వచ్చింది, నీళ్ళు లేకపోతే శాంతి కలిగింది. ఓకే, మనం అక్కడి నుంచి వచ్చినాము అంటే అక్కడ అంటే ఒక బెంగళూరు అనుకుందాము, ఆ బెంగళూరే పరబ్రహ్మం అనుకుందాము. బెంగళూరుకి ఆ పరబ్రహ్మానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? మనం బాగా వ్యవసాయం చేస్తే పోతామా? డబ్బులు సంపాదిస్తే పోతామా? బెంగళూరుకి పోవాల్సినప్పుడు ఆ బెంగళూరుకి వెళ్ళి బస్సు ఏదో కనుక్కొని, లేదా ట్రైన్ ఏదో కనుక్కొని, లేదా కారు ఏదో కనుక్కొని దాంట్లో టికెట్ తీసుకొని కూర్చుంటే ఆ కారు తీసుకొని వెళ్ళిపోతుంది ఆ బెంగళూరుకి. వెళ్తామా లేదా? అలాగే నువ్వు ఆ పరబ్రహ్మం దగ్గరికి చేరాలంటే ఆ బస్సు లేక ఆ పడవ లేకపోతే ట్రైను. గురువు గుకారస్య గుణాతీతం రుకారస్య రూపవర్జితం గుణరూప విహీనత్వ గురురిత్యభిధీయతే. గురువు అంటే ఎవరు ఉండా ఎలా ఉండాలి? గుకారత్వ గుణాతీతం, త్రిగుణాలకి అతీతంగా ఉండాలి, అటువంటి గురువు కావాలి. రుకారత్వ రూపవర్జితం, రూప నామాలు లేనటువంటి రహితమైన గురువు కావాలి. ఆకార గురువుని చేస్తే నువ్వు ఆకారంనే పొందుతావు, నిరాకార గురువు కావాలి. రుకారత్వ రూపవర్జితం, నామ రూప లేనటువంటి నిర్వికారం కలిగినటువంటి గురువు కావాలి. ఆ గురువు ఎక్కడ దొరుకుతాడు అంటే ఆ గురువు ఎక్కడుంటాడు అనేది ఈ గురు మార్గంలో చెప్పినాడు. నీలో ఉన్నదిరా లింగము నిజముగా ఉన్నదిరా, నీలో ఉన్నది నిజముగా ఉన్నది పాలలోచన నీలము జ్యోతై, నీలో ఉన్నదిరా లింగము నిజముగా ఉన్నదిరా. ఆ గురువు దగ్గరికి పోయి చేరితే ఆ గురువు ఏదో ఒక మార్గదర్శి, ఒక బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయంలో మాతాజీ దగ్గరికో వాళ్ళ వాళ్ళ మార్గంలో వాళ్ళు ఏదైనా మార్గం ఒకటే ఆ పరమాత్మ చెంతకి తీసుకొని వెళ్తారు. ఎట్లయితుందంటే ఇప్పుడు గాఢాంధకారం అలుముకొని ఉంది, పొద్దున్నే సూర్యుడు పుట్టినాడు. సూర్యుడు పుట్టానే చీకటి ఉందా? సూర్యుడు పుట్టిన తర్వాత చీకటి ఉందా? లేదు. సూర్యుడు పుట్టక ముందు చీకటి ఉంది. నీకు కూడా నీలో ఉన్నటువంటి నేను.
అన్న ఇంకా శిష్యులు చాలా మంది ఉన్నారు.